హాయ్ అండి, welcome to our channel Sarayus kitchen. ఈరోజు Sarayus కిచెన్లో tea lovers కోసం ఒక మంచి మసాలా చాయ్ రెసిపీని చూపించబోతున్నానండి. ఈ టీ అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నేను టీ అయితే రోజుకి రెండు సార్లు తప్పకుండా తాగుతానండి. నాకు టీ అంటే చాలా చాలా ఇష్టం అనమాట. మనం టీ పెట్టుకునేటప్పుడు ఒక రెండు మూడు విషయాలు అయితే గుర్తుపెట్టుకొని పెట్టుకోవాలండి. ఎప్పుడు కూడా మనం టీని మెజర్ చేసుకొని పెట్టుకుంటే టీ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. మనకు రోజుకు ఒకలాగా వస్తుంది అంటే మనం కరెక్ట్ క్వాంటిటీలో పెట్టుకోవట్లేదు అని అర్థం. మీరు ఫస్ట్ టైం తయారు చేస్తున్నా సరే టీని ఈ వీడియో చూస్తూ చేసుకున్నారంటే మీకు టీ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ముందుగా అయితే స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఇలా టీ గిన్నెను పెట్టుకోండి. తర్వాత ఒక కప్ కానీ లేదంటే ఒక గ్లాస్ కానీ తీసుకొని వాటర్ని మెజర్ చేసుకొని వేసుకోవాలి. ఎంతమందికి టీ పెడుతున్నామో దాన్ని బట్టి మనం వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఇద్దరికి టీ పెడుతున్నానండి. సో అందుకని ఒక టీ గ్లాస్తోని రెండు టీ గ్లాసుల వాటర్ వేసుకుంటున్నాను. ఇలా వాటర్ అనేది యాడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఈ వాటర్ని హై ఫ్లేమ్లో మరగనిచ్చుకోవాలి బాగా. ఈలోపు వాటర్ మరిగేలోపు మనం ఒక ఇంచు అల్లం ముక్కని అలాగే రెండు ఇలాచీని దంచుకోవాలి. అదే చలికాలం అయితే మీరు దీంట్లోకి మిరియాలు కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు వేసవికాలం కాబట్టి నేను అల్లము ఓన్లీ ఇలాచి మాత్రమే వేసుకుంటున్నాను. ఇలా కచ్చపచ్చగా దంచుకొని దీన్ని తీసుకొని మరిగే వాటర్లో వేసుకోవాలి. అలాగే దీంట్లోకి ఒక ఇంచు దాల్చిన చెక్క ముక్కని వేసుకోవాలి. అలాగే రెండు లవంగాలని వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని మరి కాసేపు మరిగించుకోవాలి. వాటర్ అనేది కలర్ చేంజ్ అయ్యే వరకు కూడా మరిగించుకోవాలి. ఒక వన్ మినిట్ చాలండి, మరిగిపోతాయి. చూడండి కలర్ చేంజ్ అయిపోయాయి, మంచి అరోమా వస్తుందన్నమాట ఇవి మరుగుతుంటే. సో ఇప్పుడు టీ పొడి వేసుకోవాలి. టీ పొడి అనేది నేను ఒకటిన్నర టీ స్పూన్ వేసానండి. మీరు ఏ బ్రాండ్ వాడితే ఆ బ్రాండ్ వేసుకోండి. ఇక్కడ నేనైతే తాజ్మహల్ చక్కెర కలిపి వాడతానండి ఎప్పుడు కూడాను. సో తాజ్మహల్ చక్కెర కలిపి తీసుకున్నాను అనమాట. ఒకటిన్నర టీ స్పూన్ వేసుకున్న తర్వాత దీంట్లోకి మూడు టీ స్పూన్ల పంచదారను కూడా వేసుకోండి. ఈ పంచదార పాలు వేసిన తర్వాత ఎప్పుడు కూడా వేసుకోకూడదండి. పాలు వేసిన తర్వాత పంచదార వేసుకుంటే టీ అనేది బాగా పల్చగా అయిపోతుంది అనమాట. బాగా మరిగిన తర్వాత ఇప్పుడు ఒక గ్లాసు పాలను పోసుకోవాలి. మనం ఏ గ్లాస్తో అయితే వాటర్ని తీసుకున్నామో అదే గ్లాస్తోని చిక్కటి పాలు అలాగే కాచిన పాలను తీసుకోవాలి. మరి చల్లగా ఉన్న పాలు వేసుకున్నా మనకు టీ అనేది పల్చగా అయిపోతుంది. సో అందుకని వేడిగా ఉన్న పాలనే వేసుకోవాలి. ఇలా పాలు వేసుకున్న తర్వాత రెండు మూడు పొంగులు బాగా రానివ్వాలి. అలాగే ఇలాగా గరిటెతోని కలుపుకుంటూ చక్కగా మరిగించుకోవాలి.
చూడండి, టీ అనేది చిక్కబట్టం స్టార్ట్ అయిపోయింది. మొత్తం కూడా మనకి మూడు గ్లాసులకి రెండు గ్లాసులు మాత్రమే అవుతుందన్నమాట మరిగిపోయి. ఇప్పుడు ఫైనల్గా ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ అనమాట, అదే గులాబీ రేకలు. ఈ గులాబీ రేకలు వేసుకోవడం వల్ల టీ మంచి టేస్ట్ వస్తుందండి. అసలు టీ మరుగుతుంటే ఇల్లంతా స్మెల్ వస్తుందన్నమాట, వంటగదంతా కూడా స్మెల్ వస్తుంది, అంత బాగుంది టీ స్మెల్ అయితే. సో టీ లవర్స్కి అయితే ఇది ఒక బెస్ట్ ఛాయ్ అని చెప్పొచ్చు. సో టీని చక్కగా వడకట్టుకోవడమే. ఈ టీ అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అండ్ వీడియో అనేది మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి తప్పకుండా షేర్ చేయండి. అండ్ అలాగే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకుంటే నేను పెట్టే వీడియోస్ అన్నీ కూడా మీ దాకా నోటిఫికేషన్గా వస్తాయి. Thank you for watching friends.